Hi friends, welcome to G K X Y Z question ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఫ్రెండ్స్, ఇది దుబాయ్ మాల్ అండి. దీన్ని డౌన్ టౌన్ బుర్జ్ ఖలీఫా అంటారు. ఇది బుర్జ్ ఖలీఫా టవర్. ఇది చూడొచ్చు వీడియో. ఇది అడ్రస్ హోటల్. అది చూడండి, అడ్రస్ హోటల్ ఇది. ఇంతకుముందు ఇది కాలిపోయింది, ఇది కొత్తగా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు అడ్రస్ హోటల్. ఫ్రెండ్స్, ఇది దుబాయ్కి షార్జాకి మధ్యలో బీచ్ అండి. ఇది ఆ పక్క నుంచి ఈ పక్క, ఇది షార్జా బార్డర్, అది దుబాయ్ బార్డర్. జైంట్ వీల్ ఉండేది ఆ పక్కది వచ్చి షార్జా అండి. ఇది చాలా ఓపెన్ బీచ్ అండి. ఇక్కడ చాలా మంది ఇండియన్స్, ఫారినర్స్, లోకల్ అంతా వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తూ మునగుతూ ఉంటారు. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇది షేక్ జాయద్ రోడ్. చూడండి, టూరిస్ట్ బస్సు కూడా వెళ్తుంది. ఎదురుగా కనిపిస్తున్నది మెట్రో స్టేషన్. ఇవి పొడుగు ఎత్తైన బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇవి హోటల్స్ అండి. ఇవి ఇది చూడండి మెట్రో స్టేషన్. ఇది షేక్ జాయద్ రోడ్. ఇది ఎప్పుడు రద్దీగా ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్తో ఉంటుంది. ఇవి ఎత్తైన టవర్స్ లాగా కనిపిస్తా ఉండే బిల్డింగ్స్ మొత్తం హోటల్స్ అండి ఇవి. ఈ హోటల్ అపార్ట్మెంట్స్, డిస్కో, పబ్ అన్ని ఏ టు జెడ్ ఉంటాయి దీని లోపల. ఫ్రెండ్స్, ఇది దుబాయ్లోనే కొత్తగా కట్టిన మ్యూజియం. మ్యూజియం పేరు ఫ్యూచర్ ఆఫ్ the museum. చూడొచ్చు మీరు. నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు, లేట్ అయిపోతున్నది ఇంటికి వెళ్ళడానికి. ఈ వీడియోలో చూడండి. నెక్స్ట్ వీడియోలో నేను లోపలికి వెళ్ళి అన్నీ పెడతాను, చూడండి వీడియోస్ ఎలా ఉంటాయనేది.
ఫ్రెండ్స్, ఇది దేరాలో ఉన్న షాపింగ్ మాల్. ఇది దీని పేరు సూకల్ హబ్ గోల్డ్ షాప్ అంటారు. ఇక్కడంతా బంగారం ఉంటుంది ఫ్రెండ్స్. కేజీలు కేజీలుగా ఒక్క గుండి సూది అంత బంగారము, వందల వందల కేజీల బంగారం ఇక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్. సూకుల్ హబ్ అంటారు దీన్ని. దేరా దుబాయ్ గోల్డ్ షాపులు చూడండి, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఎప్పుడు చూడని డిజైన్స్, మోడల్స్ భయంకరంగా ఉంటాయి. ఒరిజినల్ గోల్డ్ అన్నమాట ఇది. ఈ వీడియోలో చూడొచ్చు. షాపులు చూడండి ఏ విధంగా ఉంటాయి. అంతా రాజుల కాలం లాంటివి షాపులు అన్నమాట ఇవన్నీ. Gold shop, Dubai gold city, Dubai gold shops.